ఇక డీటెయిల్ చూస్తే ఏపీకి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు అనేక సంక్షోభాలను ఎదుర్కొంటోందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన తొలిసారిగా పోలవరం ప్రాజెక్టును సందర్శించారు అనంతరం అధికారులతో సమీక్షించారు ముఖ్యంగా స్పిల్వే కాఫర్ డ్యామ్ డయాఫ్రమ్ వాల్ పనుల పురోగతిని వివరాలను జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు పోలవరం ప్రాజెక్టు కోసం నేను పడిన కష్టాన్ని జగన్ బూడిదల పోసిన పన్నీరు చేశారన్నారు గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనే డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేస్తామని ఇక పనులు వేగవంతం చేస్తామన్నారు చేసి దాన్ని ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం పుట్టుకొని ఉంది ఇప్పుడు డ్రౌటింగ్ ఇన్ దాని అంతా కూడా కాంపాక్ట్ చేస్తున్నారు ఆ పోసి ఇది ఎంత అవుతుందో తెలియదు ఒక రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు విఆర్ సేయింగ్ యాజ్ అండ్ టుడే రెండు వేల కోట్లు నాకు అమ్మకోలేదు అడ్మినిస్ట్రేషన్ పైన వాళ్ళే ఏ లెక్కలు వేశారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది లాస్ట్ లో ఉండే వస్తుంది గ్యాప్ టు డయాఫామ్ వన్ ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ది అప్పుడే కట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు పడుతున్నారు అడిగాను ఆ రోజుగానే కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయింద ప్రాజెక్ట్ ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటు మన మేము నాలుగు సీజన్లు అంటే నాలుగు నాలుగేళ్ళు అన్ని సభ్యులుగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించారు నేను డిస్కస్ చేస్తాను ఇంకా మేజర్ కంటూర్స్ మాటలు మాత్రం నేను మాట్లాడుతున్నా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నా ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ అప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేడన్ కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు కూడా వైపులో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాంప్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు దాని కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ కావచ్చే అప్పుడు తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాలి అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్ళు వచ్చేస్తే కాఫర్ బ్యాంక్ ద్వారా డయాఫామ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇందులో ప్రమాదం వచ్చిన వచ్చిన వాటంతా లిఫ్ట్ చేయాలంటే డబుల్ చేశారు మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలని అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కులు వేయాలో అన్ని చిక్కుమూడులు వేసారు ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టావరేజ్ వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశారు బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ తగ్గించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ తెచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఈ పని కాలేదు అంత గురుపు కూడా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరం కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు ఇందులో అహస్వాలు ఏమీ లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది ఒక ఏం స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి